ఏపీ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితను అనకాపల్లి జిల్లా నూతన కలెక్టర్ విజయకృష్ణన్ మర్యాదపూర్వకంగా కలిశారు. బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ జిల్లాలోని నక్కపల్లి మండల కేంద్రంలో గల హోంమంత్రి నివాసంలో అనితను కలెక్టర్ కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇరువురు పలు అంశాలపై చర్చించారు. ఎస్ రామవరం మండలంలోని బంగారమ్మపాలెం తీరా ప్రాంతంలోని నావికాదళ ప్రత్యామ్నాయ కేంద్రం ఎన్ఏఓబి నిర్వాసితుల సమస్యలను హోంమంత్రి అనిత కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక మత్స్యకారులు సముద్రంలో చేపల వేట కొనసాగించడానికి ఉన్న అవకాశాలను పరిశీలించాలన్నారు.
మీకు మేజర్ వర్క్ అంతా పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలోనే ఉంటుంది.
I will rest చేసుకుని I will come back to you.
No issue అమ్మా, no issue, take your own time.
Yes.
ఒక వన్ వీక్ తర్వాత ఎప్పుడో ఒకసారి ముందు ఎన్ఏఓబి ఇష్యూ క్లియర్ చేద్దాం. ఏం ముందంటే మీరు వాళ్ళు force అడుగుతారు, వాళ్ళు ఫోర్స్ అడుగుతారు మిమ్మల్ని.
I talk to
అప్పుడు ఎస్పీకి ఏం ఇన్స్ట్రక్షన్స్ అని మాట్లాడిన తర్వాత చాలు. ఏమైనా కొత్త కదా, ఇంకా నేను చూసుకుంటున్నానని చెప్పి చెప్పండి.
Yes, yes. That's a good excuse.
అంతే కదా, ఇప్పుడే కదా వచ్చారు, ఇంకా అవన్నీ కొంచెం చూసుకోవాలి కదా, కొంచెం ఇబ్బంది ఉంటుంది.
అదే కదా.
ఇప్పుడు వన్స్ ఒకటి ఫిక్స్ అవ్వాలి, మీరు ఆల్రెడీ ఏపీఎస్సీకి మనం ల్యాండ్స్ ఇచ్చేసాం, మళ్ళీ అది రీబ్యాక్ అవ్వదు, రిటర్న్ తీరు చేయరు. కాబట్టి అక్కడ ఏదో ఒక కంపెనీ వస్తుంది, దానికి మనం ఫిక్స్ అవ్వాల్సింది. Are and are ఎవరెవరికైతే ఇచ్చామో ఆ విలేజెస్ని ఎక్కడికి మనం పంపించుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి. అంటే కోర్టుకి అదే నేను అడిగాను, నేను ఏమంటానంటే ఒకటి అమ్మ, ఎన్ని కోర్టులో ఏపీఎస్సీ ల్యాండ్స్కి కూడా రేపు పొద్దున్న మీకు టెండర్ వరకు వెళ్ళిపోయింది. ఎందుకంటే బల్క్ డ్రగ్కి దానికిను నెక్స్ట్ అదంతా కూడా మొత్తం మా పార్క్ చే మీకు ఏపీఎస్సీ సెజ్ క్రియేట్ చేయడానికి ఆల్రెడీ వెళ్ళింది. బట్ ఏంటంటే అక్కడ కొన్ని ల్యాండ్ ఉదయం చెప్పాను క్లియర్గా నాకు కావాలి అని.